కాంగ్రెస్ పార్టీ ఒక దశాబ్ద పైచిలుకు కాలంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని రకరకాల దూషణలు చేయటం మనం చూస్తున్నాం. కాసేపు ఆయన్ని సోనియా గాంధీ గారు మౌత్కా సో సోదాగర్ అంటారు, మృత్యు బిహారీ అంటారు. అలాగే మల్లికార్జున్ ఖర్గే గారు ఇటీవల మనం చూసాం, నీచ్ అని చెప్పి నీచమైన వ్యక్తి అని నీచ కులం నుంచి వచ్చిన వ్యక్తి అన్నట్టు వారిని దూషించారు. వాళ్ళ పార్టీ నేతలు అనేక మంది ఇన్ని చాయ్వాలా అని, రాహుల్ గాంధీ గారు మోదీ కుటుంబ సభ్యులందరూ దొంగలని, చౌకీదార్ చోరని, ఇలా అనేకమైనటువంటి దోషంలు పర్వం చేస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ నేతలు ఈరోజు అత్యంతమైనటువంటి నీచమైనటువంటి స్థానానికి పడిపోయే రాజకీయాల్లో ఇంత విచక్షణారహితంగా ఇంత నీచమైన మాటలు మాట్లాడతారా? ఇటీవల రాహుల్ గాంధీ గారు మనం చూస్తున్నాం, బీహార్లో ఓటర్ అధికారి అధికారి యాత్ర చేస్తున్నారు. దాని ముసుగులో ఆయన యాక్చువల్గా చేస్తుంది, అసలుగా చేస్తుంది ఏంటంటే, వలసదారులు ఏదైతే ఉన్నారో, అక్రమ వలసదారులు ఉన్నారో వారిని పరిరక్షించే యాత్ర చేస్తున్నారు. పెట్టుకోవాల్సిన పేరు గుస్బైటియో గుస్బైటీ పరిరక్షణ యాత్ర అని పెట్టుకోవాలి, అంటే వలసదారుల పరిరక్షణ యాత్ర అని పెట్టుకోవాలి. పెట్టిందేమో ఓటర్ అధికారి యాత్ర అని. చేస్తున్న ఆరోపణలు అర్థం పర్థం లేని ఆరోపణలు. బీహార్లో చేస్తున్నటువంటి స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ చేయకూడదంటారు. మళ్ళీ ఒక ఓటర్కి నాలుగైదు ఓట్లు ఉన్నాయి, ఎలక్షన్ కేంద్ర ఎన్నికల సంఘం ఏం చేస్తుంది అంటారు. అది తొలగించడాకే ఎస్ఐఆర్ చేస్తుంటే అది చేయకూడదంటారు. వీళ్ళ పార్టీ నేతలు వేరే రాష్ట్రంలో, వెస్ట్ బెంగాల్ లాంటి రాష్ట్రంలో అధిర్ రంజన్ చౌదరి వంటి లోక్సభ మాజీ నేతలు, లోక్సభ పక్ష నేతలు ఆ రాష్ట్రంలో వెస్ట్ బెంగాల్లో ఎస్ఐఆర్ చేయాలంటారు. సో ఈ రకమైనటువంటి ఒక ముసుగు యాత్ర, అర్థం పర్థం లేని యాత్ర చేస్తూ ఆ యాత్ర వేదిక మీద నుండి కాంగ్రెస్ పార్టీ నేతలు మోదీ గారిని, వారి తల్లి గారిని, వారి మాతృమూర్తిని పచ్చి బూతులతో దూషించడం సిగ్గుమాలిన చర్య కాదా నేను అడుగుతున్నాను. రాజకీయాల్లో ఇంత దుర్మార్గంగా తల్లిని కూడా లాగి వారిని ఆ రకంగా ఇది కీర్తిశేషులైనటువంటి తల్లి గారిని లాగి ఈ రకంగా దోషం చేయటం తగునా మీకు? కాంగ్రెస్ పార్టీకి అసలు సిగ్గుశరం ఉందా అసలు? ఈ రోజుకి ఈ రోజుకి కూడా రాహుల్ గాంధీ గారి గారి, సోనియా గాంధీ గారి గారి క్షమాపణ చెప్పలేదు ఈ విషయం మీద. వారి తల్లి చేసిన నేరం ఏంటి? పిల్లల్ని కని ఆ ఇంట్లో ఈ ఇంట్లో పనిచేసి ఎంతో కష్టపడి పెంచి ఒక స్థాయికి తీసుకొచ్చి ఒక దేశానికి ప్రధానమంత్రిగా, ప్రధాన సేవకుడిగా సేవ చేస్తున్నటువంటి మహోన్నతమైన వ్యక్తిని కన్నటువంటి తల్లి చేసిన పాపం ఏంటని అడుగుతున్నాను. ఈ రకంగా దుర్మార్గంగా రాజకీయంగా ఎదుర్కోలేక, మోదీ గారిని రాజకీయంగా ఎదుర్కోలేక అంశాల వారీగా విమర్శలు చేయలేరా కాంగ్రెస్ పార్టీ?
ప్రభుత్వం పదకొండు సంవత్సరాల పైచిలుకు నడుస్తుంది, అంశాల వారీగా విమర్శ చేయలేరా? అంటే విమర్శ చేయడానికి విమర్శ లేదు మీకు. విమర్శలు లేక నిస్పృహ, మోదీ గారిని ఓడించలేము, ఎన్నికల్లో ఆయనతో పోరాడలేము, ఆయన స్థాయి నేత మన పార్టీలో లేరు, ఆ పార్టీకి భారతీయ జనతా పార్టీ కూడా సుశిష్టమైన కార్యకర్తలు మన పార్టీలో లేరు, మనం ఎన్నడూ అధికారం రాలేము అన్నటువంటి ఆత్మన్యూనత భావంలో కూరుకుపోయి నిరాశ నిస్పృహలో కొట్టుకుపోతూ ఈ రకమైన పచ్చి బూతులు మాట్లాడే స్థాయికి కాంగ్రెస్ పార్టీ దిగజారిపోవటం ప్రజలు మిమ్మల్ని క్షమించరు. న్యాయస్థానాల్లో శిక్షలు ఎలా పడతాయో మనకు తెలియదు, కానీ ప్రజాక్షేత్రంలో కాంగ్రెస్ పార్టీకి ఉరి శిక్ష తప్పదు. ఇటువంటి బూతుల్ని, మాతృమూర్తుల్ని దూషించే విధానాన్ని భారతీయ సమాజం ఎన్నటికీ ఒప్పుకోదు. రాహుల్ రాహుల్ గాంధీ గారు, మీరు తప్పనిసరిగా క్షమాపణ చెప్పి తీరాలి. ఇటువంటి ఏదైతే దశాబ్ద పైచిలుకు కాలంగా మీరు చేస్తున్నటువంటి ఈ బురద రాజకీయాలు నరేంద్ర మోడీ గారి ఆత్మస్థైర్యాన్ని కాదు, భారతీయ జనతా పార్టీ సామాన్య కార్యకర్త ఆత్మస్థైర్యం కూడా దెబ్బతీయలేరు. బురద జల్లే కొద్దీ కమలం వికసిస్తున్న రాహుల్ గాంధీ గారి కాంగ్రెస్ పార్టీ కబడ్దార్.